Hi, hello, నమస్తే, welcome to Vijaya Home and Vlogs.
రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఉరుకులు పరుగులు పెడుతూనే ఉంటాం కదండి. ఏదో ఒక పని సరిపోతూనే ఉంటుంది. అలాంటి ఎక్కువగా పని ఉన్నప్పుడు మనకి గుర్తొచ్చేది ఏంటి, ఏదైనా పప్పు వండాలనిపిస్తుంది. అందులోనే ఆకుకూర పప్పు అంటే బాగుంటుంది కదా. నేను ఒక హెల్దీ రెసిపీ కూడా చెప్తాను. ఏంటంటే ఆకుకూరలు మనం ఒకటో రెండో వేసి వండుతాం కదండి. అలా కాకుండా నేనేం చేస్తానంటే ఊరెళ్ళొచ్చినప్పుడల్లా చాలా రకాల ఆకుకూరలు అయితే ఇంటి దగ్గర నుంచి కోసి తెచ్చుకుంటామండి. వాటితో హెల్దీగా పప్పు వండుతాను, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. అసలు ఏమేమి ఆకుకూరలు వేసి వండుతున్నాను అనేది చూడండి. మనకి కొనడానికైతే తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలాంటివి మాత్రమే దొరుకుతాయండి. ఊరికి వెళ్ళినప్పుడు మాత్రమే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ దొరుకుతాయి కాబట్టి ఈ ఆకుకూరలు కూడా తెచ్చి వండడం అయితే నాకు అలవాటు. నేను అసలు ఏమేమి ఆకుకూరలు వేసానో చెప్తాను చూడండి. ఇక్కడ నేను చేత్తో పట్టుకున్నాను కదా, అవి వచ్చి చామకూర అండి. చామకూర అంటే చామ దుంపలకి ఆకులు వస్తాయి కదా, అదండి. మీకు అక్కడ తామరాకులా కనిపిస్తుంది కానీ అది చామకూర ఆకు అనమాట. దాంతోపాటు పెండలం తీగ వస్తుంది కదా, దానికి వచ్చిన ఆకులు అవి కూడా పప్పులో వేస్తారండి, చాలా బాగుంటుంది. కాకపోతే లేత ఆకులు తీసుకోవాలి, ముదురుగా ఉన్నవి తీసుకోకూడదు. దాంతోపాటుగా పులుపు కోసం గోంగూర తీసుకున్నాను. అలాగే మనకి ఊర్లో చెంచల కూర అని దొరుకుతుందండి. అచ్చం మనకి తోటకూర ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అదొకటి. దాంతోపాటుగా బచ్చలాకు అంటే పుల్ల బచ్చలు ఉంటుంది కదా, అది వేసాను. దాంతోపాటుగా చుక్కకూర ఒకటండి. ఇవన్నీ కలిపి నేను కుక్కర్లో వేసేసి కొద్దిగా పసుపు, నూనె, వెల్లుల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి వేసి ఉడకపెట్టేస్తున్నాను. మనం డైరెక్ట్గా దాంట్లో తాలింపు వేసుకుంటే సరిపోతుందండి, ఎలాంటి పులుపు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత అయితే ఇక మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి నేను ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నానండి. డైలీ బాక్స్ పెట్టేటప్పుడు చపాతీ అంటే అవ్వదు కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను. మనకి ఎక్కువగా దోశ, ఇడ్లీ ఇలాంటివి అలవాటు కదా. ఈరోజు ఏంటంటే చపాతీ చేస్తున్నానండి. నేను ఇక్కడ చపాతీ చాలా మెత్తగా పొరలు పొరలుగా రావడం ఎలాగో చూపిస్తాను. ఏంటంటే నేను కలిపేటప్పుడు కూడా గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు వేసి వాటర్తోనే కలుపుతానండి, ఆయిల్ కూడా వేయను. మొత్తం పిండంతా కలిపిన తర్వాత ఆయిల్ ఒక అర స్పూన్ వరకు వేసి ఇలాగా పిండి పైన పట్టించి ఒక్కసారి చుట్టూ కూడా తిప్పేసి పైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు, ఇంకా అరగంట ఉన్నా పర్వాలేదండి, చక్కగా నానుతుంది పిండి అయితే. కాసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఎంత ఎక్కువసేపు నానితే చపాతీ అంత బాగా వస్తుంది. ఎక్కువ టైం లేదంటే ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా సరే చక్కగా నానబెట్టేసేయాలండి. చాలామంది చపాతీ మెత్తగా రావడం కోసమని దాంట్లో పెరుగు వేయడం, వేడి పాలు పోయడం ఇలాంటివన్నీ చేస్తారు. అసలు ఏం అవసరం లేదండి, ఉట్టి వాటర్తోనే కలిపితే సరిపోతుంది. పిండి కలిపేలోగా నాకు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందండి. చూసారు కదా పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేను ఇంకా ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. పులుపు అయితే గోంగూర, బచ్చల కూర వేసాం కాబట్టి మనకి ఇంకా అవసరం లేదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకుని దీని ఒక్క పొంగు రానిస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక్క పొంగు రానిచ్చి తాలింపు వేస్తాను. ఈలోగా చపాతీ చేసుకుందాం పదండి.
ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే నేను ఇలాగా పిండిని పక్కకు పెట్టేశానండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయింది పిండి అయితే. కొద్దిగా పిండి చల్లుకుంటూ ఒక పిండి ముద్ద చేసుకుని దీన్ని ఒకసారి చపాతీ కింద ఒత్తుకోవాలి. చపాతీయే కదా, దీన్ని కూడా ఇంత క్లియర్గా చెప్పడం ఎందుకు అనుకోకండి. ఎందుకంటే చపాతీలు చాలామంది చేసినప్పుడు అప్పడాల్లాగా అయిపోతూ ఉంటాయి, లేదంటే చాలా గట్టిగా అవుతాయండి. నేను చెప్పిన ఈ విధంగా చేశారంటే మాత్రం పొరలు పొరల్లాగా చక్కగా పొంగుతూ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలాగా చపాతీ చేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేసేయట్లేదు, నేను లైట్గానే అప్లై చేస్తున్నాను. మీకు ఇంకా పొరలు ఎక్కువ రావాలి అంటే ఆయిల్ పైన కొద్దిగా పిండి కూడా చల్లుకున్నారనుకోండి, ఇంకా పొరలు పొరల్లా వస్తాయన్నమాట. ఇలా లేయర్స్ లేయర్స్ లాగా ఉంటుంది. అన్ని చపాతీలు ఇదే విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన మరి కొంచెం పిండి వేసుకుని ఇప్పుడు నార్మల్గా ఎంత సైజు కావాలో అంత సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసి చపాతీ వేసి కాల్చుకోవాలండి. ఒక్కటి చెప్పిన చపాతీ కాల్చేటప్పుడు అస్తమానం అటు ఇటు ఓ తిప్పేయకూడదండి. చపాతీ వేసిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని కాసేపు కాలనిస్తే చక్కగా కింద నుంచి మంట తగిలి పైకి చక్కగా పొంగుతుందండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పైకి పొంగుతూ వస్తుందన్నమాట. అస్తమానం అటు ఇటు తిప్పేసామనుకోండి అది పొంగే ఛాన్స్ అయితే ఎక్కువ ఉండదు. చూసారా, పొరలు పొరల్లా ఉండడం వల్ల చపాతీ ఎంత బాగా పొంగుతుందో. నేనైతే ముందుగా చిన్నుకి ఇలాగ చపాతీ చేసి ఇచ్చేసానండి. మిగిలిన చపాతీలు కూడా ఇదే విధంగా కాల్చుకున్నాను రెండు వైపులా కూడాని. ఈ చపాతీ అయ్యేలోగా ఇంకొక స్టవ్ పైన అయితే చపాతీ కర్రీ కూడా చేస్తాను. అంటే శనగపిండి కర్రీ చేస్తాం కదా, ఆలు క్యారెట్ అది వేసి శనగపిండి కర్రీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నాకు నాలుగు స్టవ్లు ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా పని త్వరగా అయిపోతుందన్నమాట. నాలుగు వైపులా నాలుగు పెట్టేస్తే ఫాస్ట్గా పని అయిపోతుందండి. మిగిలిన చపాతీలు కూడా ఇదే విధంగా కాల్చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ అవసరం లేదన్నా ఆయిల్ తగ్గించేసి కాల్చుకోవచ్చు. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చిన్నుకు టిఫిన్ కూడా ఇచ్చేసాను. అలాగే పప్పు కూడా పక్కన పొంగు వచ్చేసిందండి. దాంట్లో కూడా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎవరైనా చపాతీ మెత్తగా పొరలు పొరల్లా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. పప్పు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.